చంద్రబాబు నాయుడు వైసీపీ చంద్రబాబు నాయుడికి మతి ప్రేమించి మా పార్టీలో జరుగుతున్నటువంటి సీట్లు మార్పులు చేర్పులు గురించి అదేవిధంగా రా కదలరా అని చెప్పి ఈయన కదిలి వెళుతూ వాళ్ళ దగ్గరికి ఉపన్యాసాల్లో అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల్ని మా మంత్రుల్ని మా ముఖ్యమంత్రిని ఆయనకి నోటికి ఇష్టం వచ్చినట్టు ఇట్టే కార్యక్రమం పెట్టుకున్నాడు ప్రజలకు ఏం చేస్తానన్నది చెప్పట్లేదు నిన్న చంద్రబాబు నాయుడు పలుపులు కనుక తీస్తే మా పార్టీ ఖాళీ అవుతుందని చెబుతున్నాడు చంద్రబాబు నాయుడు కొంప గోడు పలుపులు అన్నీ కూడా రెండు వేల పంతొమ్మిది రాష్ట్ర ప్రజలు పీకి ఆయన్ని హైదరాబాద్ పార్సిల్ చేశారు చంద్రబాబు నాయుడు వయసు వచ్చింది కానీ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండి ఈరోజు యాభై ఎనిమిది మంది అభ్యర్థులను మార్చాడు ఇంకో పది మందో పన్నెండు మందో పదిహేను మందో ఈ ఒకటి రెండు రోజుల్లో కూడా మార్చి నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు ఇరవై ఐదు మంది ఎంపీలు లిస్టుని అనౌన్స్ చేస్తున్నాడు దాంట్లో ఒక ఐదు పది మందిలో సీట్లు రానాళ్ళు చంద్రబాబు దగ్గర మేము తీసేసిన వాళ్ళం చంద్రబాబు నాయుడు తలుపులు తెస్తే చంద్రబాబు నాయుడు దగ్గర చేరుతారు రేపు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు అలయన్స్లో ఎవరి సీట్లు ఎవరు తీసుకుంటాడు ఏ సీట్లు ఎవరు తీసుకుంటారు ఎవరి సీట్లు ఎక్కడ ఏ అభ్యర్థులను ప్రకటిస్తారో చెప్తే చంద్రబాబు నాయుడు కొంపనే జనసేన కొంపనే ఆ అభ్యర్థులు ఆ పార్టీనే తగలెట్టేటువంటి పరిస్థితి ముందు ఆయన తలుపులు తీయటం కాదు పైరింజిన్ పెట్టుకుని ఆయన కొంప తగలాడకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పి నేను చెప్తున్నాను చంద్రబాబు నాయుడు క్రెడిబిలిటీ లేని నాయకుడు బాబు భరోసా అని చెప్పి రోడ్లమ్మట్టు చెప్తున్నాడు మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు ఆరు వందల వాగ్దానాలు ఇచ్చి ఏ వాగ్దానాన్ని నెరవేర్చినటువంటి చరిత్ర లేనటువంటి క్రెడిబిలిటీ లేనటువంటి నాయకుడు ఈ రాష్ట్ర ప్రజల దృష్టిలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉండేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాలు ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోని అమలు చేశాడు మళ్ళీ మేము కొత్త మేనిఫెస్టో తోస్తాము చంద్రబాబు నాయుడుకి దిమ్మ తిరుగుద్ది చంద్రబాబు నాయుడుకి ఈసారి ప్రతిపక్షంలో కూడా వచ్చే పరిస్థితి లేదు కేంద్రానికి రాష్ట్రంతో విమర్శిస్తా ఇప్పుడు షర్మిలమ్మ తెలంగాణలో తెలంగాణ ప్రజల కోసం పాలేరు ప్రజల కోసం అక్కడ పార్టీ పెట్టి నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి తెలంగాణ ప్రజలను ఉద్ధరిస్తానని చెప్పి రాజశేఖర రెడ్డి బిడ్డనని చెప్పి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు సాధిస్తానని చెప్పి అక్కడ ఏం చేసిందో తెలంగాణ ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా చూశారు అక్కడ ఆవిడికి జీరో పర్సెంట్ ఓటింగో లేదు వన్ పర్సెంట్ ఓటింగు ఉండేది ఆ పార్టీ ఇంకొక జీరో పార్టీ జీరో ఓటింగ్ ఉన్నటువంటి పార్టీలు వెళ్ళను చేసి ఇక్కడికి వచ్చి ఆవిడ మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ డైలాగులు ఆంధ్రప్రదేశ్ కోసమే పుట్టాను ఆంధ్రప్రదేశ్ కుద్రిత పుట్టాను ఇప్పుడు వైజాగ్లో స్టీల్ ప్లాంట్ గురించి నాలుగు సంవత్సరాల నుంచి గొడవ జరుగుతుంది ఆవిడ ఏమైంది నాలుగు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాల్లో ఏమైంది పోలవరం ప్రాజెక్టు ఇప్పుడు గుర్తొచ్చింది ఆవిడికి పోలవరం ప్రాజెక్టు ఇప్పుడు గుర్తొచ్చింది ఆవిడికి ఇవన్నీ కూడా రాజకీయంగా ఏదో రకంగా ఒక పదవిలోకి రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రాపకం కోసం జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేస్తూ తిరుగుతుంది ఆవిడ పార్టీ కోసం కష్టపడ్డాను పార్టీ కోసం ఇది చేశాను అది అని చెప్తుంది ఆవిడ డెఫినెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారి కోసం రాజశేఖర రెడ్డి గారి కోసం ఆవిడ కుటుంబం కోసం ఆవిడ కష్టపడితే కష్టపడి ఉండొచ్చు అయితే ఆవిడ రెండు వేల పద్నాలుగు ముందు రెండు వేల పన్నెండులో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళినాక సెప్టెంబర్లో పాదయాత్ర చేసింది ఆవిడ నాలుగు వేల కిలోమీటర్లు నడిచాను అప్పుడు వైసీపీ అధికారంలో వచ్చింది ఆవిడ నడిచినప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఎలక్షన్ జరిగినటువంటి ఇరవై రోజులు తప్పించి ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఏదైనా ఎక్కడన్నా ప్రచారం చేశారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఎక్కడన్నా ఆవిడ పనిచేసిందా రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి ఇరవై మూడు సీట్లు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను చంద్రబాబు తీసుకుని వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ నుంచి ఇచ్చేపురం వరకు పాదయాత్ర చేశాడు ఆ పాదయాత్రలో ఆవిడ ఆవిడెక్కడన్నా పాల్గొందా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కార్యకర్తల కోసం నాయకుల కోసం కార్యకర్తల మీద నాయకుల మీద దాడులు జరిగి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని చంపితే కార్యకర్తలను చంపితే ఆవిడెక్కడికన్నా వచ్చిందా ఐదు సంవత్సరాల్లో ఇరవై రోజులు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినాక ఇరవై రోజులు బస్సులో ఆవిడ ఒక నలభై మీటింగులు చెప్పింది ఆవిడ ఇరవై మీటింగులు ఇరవై రోజులు నలభై రోజులు నలభై మీటింగులు చూపితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట యాభై ఒక సీట్లు వచ్చినాయా జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు జైల్లో ఉంటే ఆవిడ ఏడు నెలలు పాదయాత్ర చేసింది ఆవిడ పాదయాత్ర చేయగానే ఆవిడ గెలిపించేసిందా రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నేను ఏదో కష్టపడ్డాను నేను కష్టపడ్డానంటే కోసం కష్టపడింది ఆవిడ ఈ రాష్ట్ర ప్రజల కోసం కష్టపడింది అన్న కోసం కష్టపడ్డాను నిస్వార్థంగా కష్టపడ్డానని చెబుతుంది నిస్వార్థంగా కష్టపడినప్పుడు ఇప్పుడు ఈ రోజు వచ్చి నాలుగు సంవత్సరాలకి ఇంక ఎన్నికలు మూడు నెలలు ఉందనగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసేస్తున్నాడు మోడీ ఏం చేయాలి ఈవిడ నిన్న లేఖ రాసింది మేము ఇటువంటి లేఖలు వంద రాసాం ఇటువంటి లేఖలు వంద రాసాం పోలవరం ప్రాజెక్టు కేంద్రం కట్టాల్సినటువంటి ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు తీసుకున్నాడు ఆ రోజు ఏమైనా మాట్లాడింది కూడా ఒక యాభై వేల కోట్ల రూపాయలు ప్రాజెక్టుకి నిర్వాసితులకు ఇవ్వాలి వాళ్ళ డబ్బులు ఏమైనా తెచ్చేస్తుందా ఏం చేయాలి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి వాగ్దానాలు అమలు చేయలే మరి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ఎందుకని రిజైన్ చేయట్లా కాంగ్రెస్ పార్టీ ఎందుకు పోరాట్లా మేము పెట్టిన చట్టం ఎందుకు చేయ మోడీ అని చెప్పి వాళ్ళు ఎందుకు అడగట్లా వాళ్ళకి బాధ్యత లేదా అది ప్రతిపక్ష పార్టీ కదా దేశంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏం సంబంధం లేదా కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ గురించి ఈ పది సంవత్సరాలు ఏమైనా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో అడిగింది ఆంధ్రప్రదేశ్ గురించి కొన్ని ఏమైనా ఎంపీలతో రిజైన్ చేయించిందా మొన్న ఏముంటుందావిడ ప్రతిపక్ష నాయకుడిగా ఉండగా ఎంపీలతో రిజైన్ చేయించావు అవిశ్వాస తీర్మానం పెట్టావు అని చెప్పింది ఎవరు పెట్టారు అవిశ్వాస తీర్మానం ఎంపీలతో ఎవరు రిజైన్ చేయించారు చంద్రబాబు నాయుడు గారి పార్ట్నరు దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నీకు దమ్ముంటే అవిశ్వాస తీర్మానం పెట్టు నేను ఢిల్లీ వెళ్ళి డిఎంకేతో అన్న డిఎంకేతో మాడతాను అట్లాగే కర్ణాటక వెళ్ళి దేవగౌడ గారితో మాడతాను పశ్చిమ బెంగాల్ వెళ్ళి మమతా బెనర్జీ గారితో మాడతాను యూపీ వెళ్ళి వాళ్ళతో మాడతాను బీహార్ వెళ్ళి వాళ్ళతో మాడతాను ఆయన చెప్పాడు నువ్వైతే మాట్లాడి మేము అవిశ్వాస తీర్మానం పెడతానని చెప్పి చెప్పాం పెట్టాం పెడితే చంద్రబాబు నాయుడు వచ్చి నేనే పెడతానని చెప్పి ఆయన పెట్టాడు పవన్ కళ్యాణ్ కదా అవిశ్వాస తీర్మానం పెట్టి జగన్మోహన్ రెడ్డి నీకు దమ్ము ఉంటే వాళ్ళందరితో మాట్లాడి నీకు మద్దతు తెలుపిస్తానని చెప్పి చెప్పింది నువ్వు మాట్లాడి దమ్ముంటే కాంగ్రెస్ పార్టీతో మాట్లాడు మోడీ గారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టించు ఆ రోజు పవన్ కళ్యాణ్ తీసుకున్న పాత్ర నువ్వు తీసుకో గతం మర్చిపోయి ఏం జరిగిందో మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి గారు అవిశ్వాస తీర్మానం పెట్టాడు అని ఆవిడ కనీసం ఈ రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయి పరిస్థితులు కూడా ఆవిడకి తెలవున్నటువంటి పరిస్థితి ఇక్కడ జరుగుతున్నటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టాం అది అభివృద్ధి కదా పదహారు వేల మంది సచివాలయాలు కట్టాం అది అభివృద్ధి కదా పది మందికి ప్రతి గ్రామంలోని సచివాలయమే ఎంప్లాయ్మెంట్ ఇచ్చాడు దాదాపు రెండు లక్షలపై సచివాలయంకి ఉద్యోగాలు ఇచ్చారు గవర్నమెంట్ ఉద్యోగాలు యాభై మూడు వేల మందిని మెడికల్ సిబ్బందిని తీసుకున్నారు అదేవిధంగా రెండు లక్షల యాభై ఏడు వేల కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాల కింద అనేక కుటుంబాలకు ఆర్థిక సహాయం అదే అదేవిధంగా నాలుగు పోర్ట్లు రన్నింగ్ రన్నింగ్లో ఉన్నాయి కడుతున్నారు షిప్ జట్టిలు కట్టాము అదేవిధంగా నాడు నేడు మీద నలభై ఐదు వేల మంది పిల్లలకు చదువుకునే పిల్లలకి స్కూల్ సాధునీకరణ చేశారు వాళ్ళకి మంచి బట్టలు బూట్లు వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఉన్నతమైనటువంటి విద్య చెప్పించేటువంటి కార్యక్రమం వాళ్ళకి భోజనాలు పెట్టేటువంటి కార్యక్రమం ఆరోగ్యశ్రీలో రాజశేఖర రెడ్డి గారు పెట్టిన వెయ్యి అంబులెన్స్లు తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు పడేస్తే వన్ నాట్ ఫోర్లు ఇంటింటికి వెళ్ళి మెడికల్ క్యాంపులు పెట్టి ఆరోగ్యాన్ని రాజశేఖర రెడ్డి గారు పేరు పెట్టి రాజ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ దాని పేరు ప్రతి పథకానికి రాజశేఖర రెడ్డి గారు పేరు పెట్టి రాజశేఖర రెడ్డి గారు అడుగుజాడలో నడుస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మీకేమన్నా తగాదాలు ఉంటే మీకేమన్నా పర్సనల్ గా మాట్లాడుకోండి ఊరిని ఆ కాంగ్రెస్ పనికిమాలి పార్టీలో చేరి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి విడకొట్టినటువంటి ఆ